Hi hello welcome back to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే ఇంకా రా ఎలా రాజుకి గతం గుర్తొచ్చేలా చేయాలి అనే చర్చలో అప్పు, కావ్య, కళ్యాణ్, స్వప్న, అపర్ణాదేవిలు అంతా పాల్గొని తల తలో సలహా ఇస్తారు. వదిన, మీరు మొదటిసారి మీట్ అయిన సీన్ని అన్నయ్యకు గుర్తు చేయండి, చేస్తే ఎలా ఉంటుంది అని అంటాడు కళ్యాణ్. పోనీ పెళ్ళి పెళ్ళి అప్పుడు ముసుగు వేసుకొని కూర్చున్న సీన్ను గుర్తు చేస్తే ఎలా ఉంటుంది అని స్వప్న అంటుంది. ఇవన్నీ వర్కౌట్ కావన్న కళావతి తను అసలు ప్లాన్ చెప్పి చెప్తుంది. ఆయనకు గతం గుర్తుకు రావాలంటే యామిని ఫ్యామిలీ నుంచి దూరం చేయాలి, దూరంగా తీసుకువెళ్ళాలి, మనతో ఎక్కువ టైం స్పెండ్ చేసేలా చేయాలి, అప్పుడు మనం ఏదైనా చేయగలం అంటుంది కావ్య. అలాంటి ఛాన్సులన్నీ మనకెందుకు ఇస్తుంది అంటుంది అపర్ణాదేవి. దానికి వేరే ప్లాన్ ఉందిలేండి అత్తయ్య అంటుంది కావ్య. ఏంటి వదిన అది అంటాడు కవి. ఆయన చిన్నప్పటి ఫ్రెండ్ సందీప్ ఉన్నాడు కదా అంటుంది కావ్య. ఎవరు ఆ పెళ్లి రోజు పెళ్లి తన భార్య డబ్బు కోసమే తనను పెళ్లి చేసుకుంటుంది అని తన పెళ్లిని ఆపే ప్రయత్నం చేశాడు చూడు ఆ సందీప్ అని అంటుంది కావ్య. వదిన మీరు చెప్పింది నిజమే అంటాడు కవి. ఇక అప్పుడు అవును రేపు వాళ్ళది యూనివర్సిటీ ఆట రిసార్ట్లో పార్టీ ఇస్తుంది, అందరినీ రమ్మని ఫోన్ చేశారు, టూ డేస్ మనం అక్కడే ఉండొచ్చు, దానికి గనుక మీ అన్నయ్యను అక్కడికి తీసుకుని రాగలిగితే మనకు కావాల్సినంత టైం దొరుకుతుంది అంటుంది కావ్య. ఈ ప్లాన్ చాలా బాగుంది అక్క, మనం బావతోనే మనతోనే ఉంటాడు ఇంకా బావ కాబట్టి తనకు ఈజీగా గతం గుర్తు చేయొచ్చు, మనం చేయడానికి ట్రై చేయొచ్చు అంటుంది అప్పు. కానీ టూ డేస్ అంటే తప్పకుండా యామిని కూడా అన్నయ్యతో వచ్చే ఛాన్స్ అవకాశం ఉంటుంది కాబట్టి వదిన తనని రాకుండా అడ్డుపడితేనే మనం ఏదైనా చేయగలం అంటాడు కవి. అయినా ముందు రాజ్ రావడానికే ఒప్పుకోవాలి కదా అంటుంది స్వప్న. కావ్య ఒప్పిస్తుంది అంటుంది అపర్ణాదేవి. ఎవరో తెలియని ఫంక్షన్కి రమ్మంటే ఎందుకొస్తాడు అంటుంది అప్పు. ఇంకా వస్తాడు అంటే కావ్య అడిగితే తప్పకుండా వస్తాడు అంటూనే ఏంటి కావ్య ఆలోచిస్తున్నావు, కావ్యని చూస్తుంటే అంతా ఏదో ఆలోచనలో ఉన్నట్టుంది అంటుంది అపర్ణాదేవి. అంటే ఏమని మాట్లాడాలా అని ఆలోచిస్తున్నాను అత్తయ్య అంటుంది కావ్య. వాడు నీ మొగుడే అంటుంది అపర్ణాదేవి. ఆ విషయం ఆయనకు గుర్తులేదు కదా అంటుంది కావ్య. కాబట్టే చెప్తున్నాను, వాడు మొహమాటానికి పోయినా సరే నువ్వే వాడిని ఒప్పించాలి, ముందు నువ్వు ఫోన్ చేయి అంటుంది అపర్ణాదేవి. ఇక రాజ్ తన గదిలో కూర్చొని పెళ్లి శుభలేఖలు చూస్తూ చిన్నగా మా చిన్నగా చిన్నబోయి ఉంటాడు. ఇంకా యామిని తనతోనే నాతోనే ఉంటూ నన్నే ప్రేమిస్తూ ఇప్పుడు పెళ్లి ఏర్పాటు చేసుకుంటున్నాం అంటూ అంటుంది. ఇంకా వీళ్ళంతా పెళ్ళి అనే ఆనందంలో ఉన్నారు, కానీ నాకేమో కళావతి గారిని కలిసినప్పటి నుంచి ఆమెతో ఉండాలనిపిస్తుంది అనుకుంటాడు రాజ్. ఆమెతో ఉన్నప్పుడు కలిగే ఫీలింగ్ యామినితో కలగడం లేదు, నాలానే ఆ కళావతి గారికి కూడా అనిపిస్తుందా తెలుసుకోవాలి. ఒకవేళ కళావతి గారి మనసులో అలాంటిదేమైనా ఉంటే వీళ్లకు వీలైనంత త్వరగా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని తేల్చి చెప్పాలి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా అని అనుకుంటాడు రాజు. ఇక అలా అనుకుంటుంటే కావ్య ఫోన్ చేస్తుంది. ఆయనకే కాల్ చేస్తున్నాను అని కవి కళ్ళ ముందే లిఫ్ట్ చేసి స్పీకర్ పెట్టి మాట్లాడుతుంది కావ్య. ఇంకా హలో కళావతి గారు అంటాడు రాజు. హలో కళావతి గారు, బిజీగా ఉన్నారా అని అంటాడు రాజ్. బిజీగా ఉన్నానండి, చెప్పండి. నా ఫ్రెండ్ ఈ సందీప్ ఈ యానివర్సరీ కోసం ఫ్రెండ్స్ అంతా గెట్ టుగెదర్ అవుతున్నాం ఫ్రెండ్ అని అంటుంది కళావతి. ఫ్రెండ్స్ అందరినీ పిలిచే హడావిడిలో ఉన్నాను అంటుంది కావ్య కావాలనే. మరి ఫ్రెండ్స్ అంతా మీట్ అవుతూ ఈ ముఖ్యమైన ఫ్రెండ్ని ఎలా మర్చిపోయారేంటండి అని నన్ను పిలవరా అని రివర్స్లో తనే అడుగుతాడు కావ్యని. ఇంకా కావ్య సంబరపడిపోతూ ఉంటుంది. వింటున్న నలుగురు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కావ్య, మీరు పెద్దవారు, మాలాంటి వాళ్ళ పార్టీలకు వస్తారా కానీ అంటుంది కావాలనే. ఇంకా ఏంటండి, ఎందుకు రాకూడదు, నేను వస్తాను అంతే అని ఫోన్ పెట్టేస్తాడు రాజ్. ఇంకా సూపర్ అనుకుంటూ అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇంకా రాజ్ కూడా మనసులో అమ్మయ్య నాకు మంచి అవకాశం వచ్చింది, ఈ కళావతిని గారిని మళ్ళీ కలిసే అవకాశం వచ్చింది, ఈసారి ఖచ్చితంగా ఆమె మనసులో ఏముందో తెలుసుకోవాలి అంటాడు అనుకుంటాడు రాజు. ఇక మర్నాడు యామిని పెళ్లి కార్డులు అన్ని పేరెంట్స్కి చూపిస్తూ మన బంధువులకి ఇవ్వండి, నేను బావ ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటాను అని చెప్తుంది. ఇంతలో రాజు రెడీ అయిపోయి లగేజ్ తీసుకొని బయటికి వెళ్తున్నాను, నా ఫ్రెండ్స్తో యానివర్సరీ ఫంక్షన్ ఉంది వెళ్తున్నాను అంటూ ఇంకా వస్తాడు. ఇక యామిని అందరూ కలిసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ బిత్తరపోయి అలాగే రాజును చూస్తూ ఉంటారు. తెలియని ఫ్రెండ్, నాకు తెలియని ఫ్రెండ్ ఎవరు బావా అని అడుగుతుంది యామిని. అదేంటి యామిని, నువ్వేగా నా ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేసింది, పైగా నేను వాళ్ళందరినీ వాటర్ ఫాల్స్ దగ్గరకు తీసుకెళ్ళి భయపెట్టేవాడిని అన్నావు కదా, వాళ్ళలో ఒకడు సందీప్ అని నా ఫ్రెండ్, వాడి వెడ్డింగ్ యానివర్సరీ జరుగుతుంది, నేను ఆల్రెడీ వస్తున్నాను అని మాట ఇచ్చేశాను, సో వెళ్ళాలి అనేసి రాజ్ బయలుదేరుతాడు. నా ఫ్రెండ్స్ని నువ్వే పరిచయం చేశావు కదా అనేసరికి యామిని తిరిగేసి ఏం మాట్లాడలేకపోతుంది. ఇక రాజు బయలుదేరుతాడు. యామిని వాళ్ళ పేరెంట్స్ ఇదంతా నువ్వు కావ్యే చేస్తుంది, దాని సంగతి చెప్తాను అని యామిని యామిని పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు. రిసార్ట్స్కి వెళ్ళడానికి యామిని రగిలిపోతూ ఉంటుంది. ఇంకా రాజు వెళ్తుంటే చూసి ఇంకా ఏంటి ఈ రోజంతా నీ మొగుడిని నీతో తీసుకువెళ్ళి గతం గుర్తు చేద్దామని అనుకుంటున్నావా అని యామిని కావ్యతో అంటుంది. కావ్య ఎస్ ఏమన్నా డౌటా అని కావ్య అంటుంది. ఇంకా నవ్వుతూ అలా అంటుంది. అలా చెయ్యనివ్వను అని యామిని కోపంతో అంటుంది. ఆల్ the best అంటుంది కావ్య. అక్కడితో ఇంకా ఏం జరిగిందో చూద్దాం అప్కమింగ్ ఎపిసోడ్స్లో.
అప్పట్లో రాజ్ మోసం చేసే డబ్బులు లేని అమ్మాయిలంటే ద్వేషంతో ఉండేవాడు. అయితే ఓ గుడిలో సందీప్ శ్రావణి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ప్రేమించుకొని గుడిలో పెళ్లి చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే కొంగుముడి వేస్తూ ఇది బ్రహ్మముడి, ఆ బ్రహ్మ తలుచుకున్న విడదీయలేడు అని పంతులు గారు ముడి వేస్తాడు. అయితే రాజ్ వచ్చి కావాలనే సందీప్ చెంప పగ చెంప దెబ్బ కొట్టి వీడు నీకు డబ్బులు ఉందని మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నాడు, ఆ డబ్బే లేదని తెలిస్తే అని చెప్తూ చెప్తాడు కావాలనే. దాంతో శ్రావణి సందీప్ కాలర్ పట్టుకొని ఎందుకు నన్ను మోసం చేశావని. రాజు వెంటనే వాడిని లేకపోతే ఏంటి, నీ దగ్గర డబ్బు ఉంది కదా అంటాడు తెలివిగా. ఇంకా దాంతో శ్రావణి బిత్తరపోయి చూస్తూ ఉంటుంది. ఇంకా అంటే అది అది నీ అని నీ నీళ్ళు నములుతుంది. ఇంకా తెలుసు నీ దగ్గర డబ్బు లేదని నాకు తెలుసు, మా వాడి డబ్బు ఉన్నదానిలా నటించి వలలో వేసుకున్నావు అని తెలుసు అంటాడు రాజు. ఇంకా పొగరుతో శ్రావణి అంటే ముందు అతన్ని ప్రేమించాను కానీ తిరిగి నన్ను ప్రేమించాలనే అలా డబ్బు ఉన్నదానిలా నటించాను అంటుంది శ్రావణి. ఇక తల దించుకొని సందీప్ అయోమయంగా చూస్తూ ఉంటే రాజ్ కోపంతో చూశావారా సందీప్ ఎంత మోసపోయావో ఇలాంటి వాళ్ళతో అని అంటాడు రాజు. అయితే తనకు ముడి వేసిన కొంగుముడి విప్పి విప్పేస్తాడు. ఇంకా చూ సందీప్ వెంటనే సందీప్ మెడకు చుట్టి అతడు ప్రేమించిన కండువా తీసి పెళ్లి కూతురు వైపు విసిరేసి సందీప్ను బయటికి తీసుకొని వెళ్ళిపోతాడు రాజ్. ఇక రాజ్ సందీప్ బయటికి తీసుకొని వచ్చి మోసం చేసే వాళ్ళను నమ్మకూడదు అని హితబోధ చేస్తాడు. ఇక అయితే కొన్ని రోజుల తర్వాత సందీప్ రాజ్ దగ్గరికి వచ్చి మేము మళ్ళీ కలిసిపోయాం రా, తను నన్ను ప్రేమించి.